అప్పుడు కనుక మనం సరైన పోషకాహారాలు ఇవన్నీ అందించామనుకోండి, తర్వాత పిల్లలు బాగా ఎదుగుతారు కదా. ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మనకి జీవనశైలి వ్యాధులు ఎక్కువ వస్తున్నాయి, మధుమేహము, గుండె జబ్బులు ఇట్లాంటివన్నీ. ఒకప్పుడు 60 ఏళ్ళు 70 ఏళ్ళకి వచ్చాయి, ఇప్పుడు ఇంకా కొంచెం ముందే వస్తున్నాయి. అదే కనుక మనం ఈ 2 ఏళ్లలో జాగ్రత్త తీసుకున్నాం అనుకోండి, తర్వాత వచ్చే వ్యాధులు ఇవన్నీ తక్కువగా ఉంటాయి. అందుకని చెప్పి ఈ 2 ఏళ్లలో పోషకాహారాలు ఇవన్నీ బాగా తీసుకోవాలి అని చెప్పి చెప్పడానికి వచ్చాను నేను. నా పేరు డాక్టర్ నిహారిక. మీ ఇందాక మేడం చెప్పినట్టు కృషి విజ్ఞాన కేంద్రం కందుకూరు చూసారా ఎప్పుడైనా? సిటిఆర్ఏ తెలుసా? వచ్చారా అక్కడికి? ఒకసారి వచ్చి చూడండి. మొదటి బిల్డింగ్ ఉంటుంది కృషి విజ్ఞాన కేంద్రం అని, సిటిఆర్ఏ బిల్డింగ్ పక్కన ఒకటి ఉంటుంది, అందులో ఉంటాను నేను. నేను ఆహార విజ్ఞానం మరియు పోషణ శాస్త్రం నందు PhD చేశాను. ఈరోజు అవగాహన కల్పించడానికి వచ్చాను మీకు. ఇప్పుడు ఇక్కడ చూడండి, అన్ని రకాలు పెట్టారు మీకు ఇక్కడ. ఇవన్నీ వీళ్ళు ఇంత కష్టపడి ఎందుకు పెట్టారు? దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, ఏమేమి తీసుకోవాలని ప్రతిరోజు? ఇప్పుడు మనం తినే ఆహార పళ్ళెం ఉంటుంది కదా, అందులో సగభాగం ఖచ్చితంగా ఆకుకూరలు, పండ్లు ఉండాలన్నమాట. దానివల్ల ఏమవుతుంది, సూక్ష్మ పోషకాలు అందుతాయి, విటమిన్లు, మినరల్స్ అనేవి ఉంటాయి. కాల్షియము, విటమిన్ ఏ అంటే కంటి చూపు మెరుగ్గా ఉండడానికి, లేకపోతే ఇప్పుడు గాయాలు తగిలినాయి త్వరగా మానట్లేదు పిల్లలకి అనుకోండి, అప్పుడు బాగా పుల్లటి పదార్థాలు అంటే ఆరెంజెస్, నిమ్మకాయలు ఇట్లాంటివి తీసుకుంటూ ఉండాలి. అలాగే ఇట్లాంటి బొప్పాయి, ఇట్లా ఎల్లో రంగులు ఉంటాయి చూడండి, మామిడి పండ్లు ఇట్లాంటివి తింటే వాటిల్లో కెరోటిన్ అని ఉంటుంది, కంటి చూపు ఇవి మంచిగా ఉంటాయి అన్నమాట. అట్లా అన్ని రకాల పండ్లు, కూరగాయలు తినాలి. మనం ఏం చేస్తాం, ఒక్కొక్క గరిట 2 గంటలు అన్నం వేసుకొని పప్పు కానీ కూర కానీ కొంచెం తక్కువ వేసుకుంటాం. అట్లా తినకూడదు. కూర ఎక్కువ తినాలా, అన్నం ఇవి తక్కువ తినాలా. దానివల్ల ఏమవుతుంది, మనకు సూక్ష్మ పోషకాలు అంతాయి. అన్నము వీటిల్లో ప్రధాన పోషకాలు ఉంటాయి, మాంసకృతులు మరియు పప్పు దినుసుల్లో మాంసకృతులు ఇట్లుంటాయి, అన్నం వీటిలో కార్బోహైడ్రేట్స్ ఇట్లుంటాయి అన్నమాట. వాటి వల్ల మనకి ప్రధాన పోషకాలు అందినా సూక్ష్మ పోషకాలు అందవన్నమాట. దానివల్లనే మనకి ఇప్పుడు పోషకాహార లోపాలు ఇవన్నీ వస్తున్నాయి. చిన్నపిల్లలు ఇప్పుడు పెరుగుతున్న పిల్లలు వాళ్ళు ఉంటారు, 5 ఏళ్ళ వరకు బాగా ప్రోటీన్స్ ఇవన్నీ ఇవ్వాలి. పోషకాహార లోపం ఇవి అరికట్టుకోవాలి అంటే పప్పు దినుసులు ఇవి ఉన్నాయి చూడండి, ఇక్కడ ఎన్ని రకాల పప్పులు ఉన్నాయి, అవన్నీ వేసుకొని బాగా పెట్టాలి. మళ్ళీ గ్రోత్ మానిటరింగ్ చేస్తారు ఇక్కడ మేడమ్స్ వాళ్ళందరూ, చార్ట్స్లలో రాస్తారు, చూసుకుంటుంటారా మీరు ఎప్పుడైనా చూసారా? బరువులు ఎత్తు వేస్తారు.
గ్రోత్ అంటే బరువు.
అది బరువు ఎత్తు దానికంటూ ఒక స్టాండర్డ్ ఉంటుంది అనమాట. మీ పిల్లలు ఈ వయసుకి ఇంత బరువు ఉండాలి, ఈ వయసుకి ఇంత ఎత్తు ఉండాలి అని ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు చార్ట్ వేస్తుంటారు. ఆ చార్ట్లు ఎప్పుడైనా చూసుకున్నారా మీ పిల్లలు ఎందులో ఉన్నారు అని, ఏ రంగులో ఉండాలి?
పిల్లలు ఏ రంగులో ఉండాలి?
ఆ బుక్ ఉంటే తీసుకురండి ఒకసారి.
బరువులు చూసినప్పుడు
ప్రతి నెల మీరు వచ్చి తీసుకోవాలి ఖచ్చితంగా బరువు ఎత్తు చూసుకొని ఆ చార్ట్లో వేస్తారనమాట వాళ్ళు. దీనిలో ఉండేలాగా చూసుకోవాలి ఎప్పుడు మీ పిల్లలు, అప్పుడే వాళ్ళు వాళ్ళ వయసుకు తగ్గట్టు బాగా ఎదుగుదల ఉన్నట్టు. అలాగే ఇంకా 1000 రోజుల్లో మనం ముఖ్యంగా పిల్లలు ఏంటి, ఫస్ట్ 6 నెలలు తల్లిపాలు తాగుతారు, కేవలం తల్లిపాలే, ఇంకేమి పెట్టకూడదు. నీరు కానీ తేనె కానీ ఏవి అక్కర్లేదు వాళ్ళకి, ఓన్లీ తల్లిపాలే సరిపోతుంది. అలాగే ఒకవేళ వాళ్ళు ముందే పుట్టినారనుకోండి, ప్రీటర్మ్ బేబీస్ అంటారు, నెల తక్కువ పిల్లలు, వాళ్ళకు కూడా తల్లిపాలే సరిపోతాయి, ఇంకేం అక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళకి నెల తక్కువ పిల్లలకి పుట్టిన వాళ్ళకి అప్పుడు తల్లి వచ్చే పాలు ఉంటాయి చూడండి, అవి ఎక్కువ పోషకాలు కలిగి ఉంటాయి. మనం బయట ఫార్ములాస్ ఇవన్నీ తీసుకున్నాం అనుకోండి, అవి కామన్ ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి, కానీ ప్రతి బిడ్డ ప్రతి బిడ్డకి మారుతుంటాయి అన్నమాట పోషకాలు. అవి కేవలం తల్లి మాత్రమే అందించగలదు. తమ బిడ్డకి ఏదో అవసరమో దానికి తగ్గట్టు పోషకాలు వస్తాయి తల్లిపాల ద్వారా. అందువల్ల తల్లిపాలే ముఖ్యము. ఒకవేళ వాళ్ళ మామూలుగా పుట్టినా అనుకోండి, మామూలుగా పుట్టినప్పుడు వాళ్ళకి వచ్చే పాలల పోషకాలు వేరుంటాయి. అంతేకాకుండా ఇప్పుడు ఇంకా శాస్త్రవేత్తంగా నిరూపించబడింది ఏంటంటే, మగ పిల్లలకి వచ్చే పాలు ఆడపిల్లలకి తల్లులకు ఉంటాయి కదా, ఆ పాలకు వచ్చే పోషకాలు కూడా డిఫరెంట్ ఉంటాయి. ఎందుకంటే మగ పిల్లలు మీరు చూస్తే బలంగా ఎముకలు ఇవి దృఢంగా అవ్వాలి. అమ్మాయిలకి తర్వాత ఒక యవ్వనం వచ్చేకొద్దీ మనకి బ్రెస్ట్ డెవలప్మెంట్ ఇట్లానే ఉంటాయి, దానికి తగ్గట్టు పోషకాలన్నీ మారుతూ ఉంటాయి. ఇవన్నీ శాస్త్రవేత్తంగా నిరూపించబడింది. అందుకే బయట ఫార్ములాస్ మనం కొని పెడతాము. ఫార్ములా అనేది కామన్ ఉంటుంది ఏ పిల్లలకైనా. ఇప్పుడు ఈ పిల్లోడు పెట్టినా ఆ పిల్లోడు పెట్టినా అందరికి ఒకటే రకంగా ఉంటుంది ఫార్ములా, ఏం మారదు అందులో. ఈ మీరు తల్లిపాలే ఇచ్చినారనుకోండి, అవి మీ పోషకాలు తగ్గట్టు ఉంటాయి, అందుకని తల్లిపాలే ఇవ్వాలి ఎప్పుడు. ఇంకా తర్వాత 2 ఏళ్ల వరకు కూడా తల్లిపాలు కంటిన్యూ చేయాలి. 6 నెలల తర్వాత ఇవన్నీ మనం మామూలుగా తినిపించడం స్టార్ట్ చేస్తాం కదా, ఫస్ట్ చిన్న లిక్విడ్స్, మళ్ళీ తర్వాత సాఫ్ట్ వీటిలో మెత్తగా స్టార్ట్ చేస్తాం. అయినా కూడా తల్లిపాలు కంటిన్యూ చేయాలి 2 ఏళ్ల వరకు. కంటిన్యూ చేస్తే ఏమైతుంది, వాళ్ళు చురుగ్గా ఉంటారు, ఐక్యూ బాగా డెవలప్ అవుతుంది అనమాట. వాళ్ళ తర్వాత రాణిస్తారు స్కూళ్ళకి ఇట్లా వెళ్ళినప్పుడు కూడా బాగా చురుగ్గా ఉంటారు ఆ పిల్లలు, తల్లిపాలు బాగా ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళతో పోలిస్తే. అలాగే నేను ఇందాక చెప్పాను, జీవనశైలి వ్యాధులు అనేవి 40 ఏళ్ళకి 60 ఏళ్ళకి ఎక్కువ వస్తున్నాయి, మధుమేహము ఇట్లాంటివన్నీ, అవన్నీ రాకుండా ఉంటాయి వాళ్ళ తర్వాత దశల్లో. అలాగే ఇందాక నేను చెప్పినాను, ఆహార పరము ఆకుకూరలు ఉండేటట్టు చూసుకోవాలి. అంటే మనం ఒక కప్పు అన్నం తీసుకున్నాం అనుకోండి, దానికి డబుల్ క్వాంటిటీ ఆ కూరగాయలు ఆకుకూరలు ఉండేలాగా చూసుకోవాలి. మిగతా సగభాగం ఉంటుంది కదా, మిగతా సగభాగంలో పావు వంతు మన అన్నం కానీ ఇట్లా వెళ్తుంది. ఆ అన్నం ప్లేస్ లో కూడా మీరు చిరుధాన్యాలు కానీ గోధుమలతో చేసిన చపాతీలు కానీ ఇట్లాంటివి తింటే ఇంకా బలంగా ఉంటాయి అన్నం కన్నా. లేదంటే పాలిష్ పట్టని బియ్యం ఉంటాయి కదా, అవైనా మంచివే. ఇంకా మిగిలిన పావు వంతు పప్పు దినుసులు అనమాట. ఈ పప్పు మనం ప్రతిరోజు ఒక కప్పు పప్పు ఖచ్చితంగా, ఇంకా ఖచ్చితంగా పాలు తాగాలి ఒక గ్లాసు. పాలు లేదనుకోండి రాగులు దానికి ప్రత్యామ్నాయం ఉందన్నమాట. రాగులతో వచ్చిన కాల్షియం ఉంటుంది బాగా, పాలల్లో ఎంత అందుతుందో దానికి కూడా అంతే అందుతుంది. మీకు ఇస్తుంటారు కదా సప్లై రాగి పిండి ఇవన్నీ, వాటిని వాడుతున్నారా? ఏం చేస్తున్నారు ఇక్కడ ఇచ్చే రాగి పిండి ఇవి?
పోతాయి. ఆ తర్వాత బియ్యం పై పొరల్లో ఉండే విటమిన్స్ నీళ్లు పోసి బాగా కడగటంతో వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఏం చేస్తున్నాము, గిన్నె నిండా నీళ్లు పోసి వంచుతున్నాం అన్నాన్ని. వంచి అప్పుడు ఫ్రెష్గా తెల్లగా కనపడే అన్నాన్ని ఏదో కూరతోటి కొంచెం కూర పెట్టుకొని కలుపుకొని పొట్ట నిండా తింటున్నాం. దాని మూలంగా మనం ఏం తింటున్నాం అర్థమైందా మీకు? ఇప్పుడు పై పొరల్లో ఉండేది లోపల ఉండేది మొత్తము వెళ్ళిపోతుంది బయటికి. అప్పుడు మిగతా ఏముంటుంది? చెరుకును బాగా పిండిన తర్వాత ఏం మిగిలిద్ది? ఆ పిప్పే మనం బాగా గిన్నె నిండా పెట్టుకొని తింటున్నాం. దాని మూలంగా ఏమి మన శరీరానికి అందవు. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే మన ఆహారంలో రాగులు, సజ్జలు, జొన్నలు వాటిని ఉపయోగించుకుంటూ ఇక్కడ పెట్టిన ఇవన్నీ అవే అన్నమాట.
అది కాళ్ళు ముందు ఆయమ్మ కర్ర తీసుకురమ్మని కదా.
వాటిని ఉపయోగించుకుంటూ మేడం చెప్పినట్టు ప్లేట్ అనేది తీసుకున్నప్పుడు సగభాగము కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్, మిగతా సగభాగము ఇలాంటి రాగులు, సజ్జలు, జొన్నలు లాంటివి ఉపయోగపెట్టుకొని శరీరానికి అందిస్తే మనకి వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగిద్ది, రోగాల బారి నుంచి మనం తప్పుకుంటాము. అలాగే చిన్న బిడ్డలకు కూడా ఈ విషయాలన్నీ మీరు నేర్చుకోవటం కోసంగా అంగన్వాడీ కేంద్రంలో మీరింట్లో తినే ఆహారానికి తోడుగా అదనంగా ఇస్తున్నారన్నమాట. ఈ 5 లీటర్ల పాలైనా 25 కోడిగుడ్లైనా, 25 కోడిగుడ్లు తీసుకొని 25 ఒకసారి ఎవరు, 13 ఒకసారి, 12 ఒకసారి ఇస్తున్నారు. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి తలా ఒక కోడిగుడ్డు లెక్కన వేసి కూర టమాటాలు పోసి కూర చేసి తలా ఒక కోడిగుడ్డు వేస్తే గవర్నమెంట్ ఏమి ఎటో బాద్ది. వాళ్ళు ఇస్తుంది రోజుకు ఒక కోడిగుడ్డు లెక్కన మిమ్మల్ని తినమని, గర్భవతిని తినమని, బాలింతను తినమని, అలాగే 3 సంవత్సరాల్లో బిడ్డకి పెట్టమని. అలాగే 5 లీటర్ల పాలు ఇస్తుంది. మిమ్మల్ని రోజు రాగి జావ 2 ప్యాకెట్లు ఇస్తున్నారు. రాగి పిండి రోజు రాగి జావ కాసుకొని అందులో అంత బెల్లం వేసుకొని 200 ml పాలు పోసుకొని మిమ్మల్ని తాగమని, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తాగమని, బాలింతగా ఉన్నప్పుడు తాగమని. బాలింతగా ఉన్నప్పుడు తాగితే ఏమవుతుంది, బిడ్డకి మంచి పాలు వస్తాయి. ఓకేనా? అట్లా కాకుండా ఆ రాగి పిండిని ఎవరో హరికిస్తే ఏదో ఒకటి చేసుకుంటారు అని అటో ఇటో ఇచ్చారనుకోండి, ఇస్తున్నారు. అదే జరుగుతుంది ఇప్పుడు. సంగటి చేసుకొని తిన్నా, రొట్టెలు కాల్చుకొని తిన్నా, దోశలు పోసుకొని మీరు తిన్నా, పిల్లలకు పెట్టినా ఆ ప్యాకెట్ పైన ఏమేమి చేసుకోవచ్చు అనేది రకరకాలుగా ఉన్నాయి. రాగి పిండిని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలనేది అవన్నీ సద్వినియోగం చేసుకోండి. సరేనా?